IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
అన్న మీ పేరు?
నా పేరు అంజీ.
ఏం చేస్తుంటారు అన్న?
నేను కూరగాయల వ్యాపారం.
కూరగాయల వ్యాపారం చేస్తుంటారు. ఎట్లుంది వ్యాపారం?
వ్యాపారాలు బాగానే ఉన్నాయి, ఎండలు కదా రేట్లు ఉన్నాయి కొద్దిగా బాగానే ఉంది వ్యాపారం.
ఓకే, ఎలక్షన్స్ అయ్యాయి కదా సార్, సరే ఎవరు వస్తారంటారు అధికారంలోకి? కూటమియా జగన్?
జగనే వస్తాడు.
జగన్. లేదు జగన్ రాడని చెప్తున్నారు, మీరేం జగన్ అని చెప్తున్నారు?
ఇప్పుడు అలా ఎగ్నెస్ట్ లేకపోతే జగన్కి బలం ఎక్కడ ఉంటుంది? కంపల్సరీ జగన్ వస్తాడు.
జగన్ ఏం చేశాడని జగన్ వస్తాడండి?
ఏం చేయాలి? రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు. 2.5 5 ఏళ్ళ కాలంలో 2.5 కరోనాకి తీసేస్తే 2.5 కాలంలో జనాలకి అందరికీ వేసాడు. ఇంకెంతకన్నా ఏం కావాలి?
అంటే జగన్ని ఓడిపోవాలనేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అందుకే పక్క రాష్ట్రాలు హైదరాబాద్లో ఉంటున్న మన రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. అందుకే అంత పెద్ద పోలింగ్ జరిగింది కాబట్టి జగన్ ఓటమి ఫిక్స్ అయిపోయింది అంటున్నారు.
అంత పోలింగ్ జరిగితే మనకి ప్లస్ అండి, జగన్కి ప్లస్ ఉంటుంది. లేడీస్ ఓటింగ్ బాగా పడింది, పథకాల ఓటింగ్ ఉంది, ఎస్టీ ఎస్టీ క్యాస్ట్ వాళ్ళ ఓటింగ్ ఉంది, నాయకుల ఓటింగ్ ఉంది, రెడ్ల ఓటింగ్ ఉంది. వీళ్ళ కూటమిలు ఇలా కొట్టుకుంటుంటే ఇంకా వాళ్ళు ఏం చేస్తారు రాష్ట్రానికి?
లేదు అందుకే లండన్ పారిపోయాడు జగన్ అంటున్నారు.
అదేంటి ఫ్యామిలీ టూర్ వెళ్ళరా? మరి ఈయన వెళ్ళాడు చంద్రబాబు, మరి అది చూపించలేదే. అంటే జగన్ వెళ్తేనే చూపిస్తారు, అంటే ఈయన వెళ్తే చూపించరా? మరి బాబు కూడా వెళ్ళాడు మొన్న, మరి అది చూపించలేదండి.
ఏంటి చంద్రబాబు పరిస్థితి ఏంటంటారు కుప్పంలో ఈసారి?
కుప్పంలో ఒకసారి ఓడిపోయాడు, రెండోసారి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఇంకేంటి కావాల్సింది? ఇంకా జనాలు నమ్మే స్థితిలో లేరండి. ఇంకా
అంటే కుప్పంలో ఎప్పుడు గెలుస్తూ వచ్చాడు, ఇప్పుడు ఓడిపోలేదులండి. ఈసారి
మళ్ళీ ఓడిపోతాడు ఈసారి. ఈసారి ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. జనాలు ఇంకా పిచ్చి రోజులు పోయినాయి. ఇంకా కుప్పంలో ఆయన ఏం చేయలేదు, చేస్తాడు జగన్ ఎక్కి.
pithapuram పరిస్థితి ఏంటి మరి?
pithapuramలో అమ్మాయి మీద గెలమని చాలు, అది గెలవకపోతేనే అన్ని అన్ని.
1,00,000 ఓట్ల బ్యాగ్ మెజార్టీ అంటున్నారు.
అయ్యో, ఆయన ఓటు ఆయనే వేసుకోవడానికి లేదండి పరిస్థితి. మంగళగిరికి వచ్చి ఓటు వేసుకున్నాడు. దేనికి వేసాడు? ఆయన గ్లాస్ గుర్తు అయింది. దేనికి వేసాడు? సైకిల్కి వేసాడు. ఆయన ఓటు ఆయన వేసుకోవడానికి లేనప్పుడు ఇంకా ఆయన ఏంటండి గెలిచేది అక్కడ? ఒకసారి ఆలోచించండి మీరు. మంగళగిరి వచ్చి పింటోటు ఎవరన్నా అడుగుతారండి? లేనోడికి తెలుస్తుందండి. అది పింటోటు అడిగే స్టేజ్ ఉందా ఆయనకి? అంటే అది వేసి మళ్ళీ ఆ తండ్రి గారు చూపించాలి, నేను మీకు వేసానని చెప్పడానికి పింటోటు అడిగాడు ఆయన. ఎంతవరకు కరెక్ట్ అది?
అంటే ఇప్పుడు Pawan Kalyan గతంలో ఓడిపోయాడు భీమవరం గాజువాకలో. సో pithapuramలో ఈసారి కంపల్సరీ గెలుస్తాడు, సానుభూతి ఉంది. అండ్ అక్కడ మెగా ఫ్యామిలీ కొంత ఆదరణ ఉంది కాబట్టి.
సానుభూతి లేదండి, సానుభూతి అనేది లేదు ఎక్కడ. ఆయన 10,000 రూపాయలు ఓటించుకున్నాడు గెలవడానికి. అక్కడ అంతే, మంగళగిరిలో ఈయన అంతే, లోకేష్ గారు రేపు డబ్బు ఇచ్చారు. ఆయన జనాలు నమ్మరు. 5 ఏళ్ళు పరిపాలన చూస్తాడు, ఈ రోజు ఇచ్చే 10,000 చూడరు జనాలు. అది ఆలోచించుకోమనండి.
అంటే జగన్ Pawan Kalyan ఒక్కడిని ఓడించడానికి మొత్తం పార్టీ మొత్తం అక్కడే ఉంది. Pawan Kalyan ఒక్కడు ఒంటరి వాడు, Pawan Kalyan గెలిస్తే తట్టు భయపడుతున్నారు, Pawan Kalyan చూసి భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
అసలు భయపడేవాడైతే సింగిల్కి ఎందుకు వస్తాడన్నా? ఇలా గుంపులు గుంపుగా రావాలి ఏమన్నా పోటీ పెట్టుకొని. ఎక్కడ ఏ పార్టీకి వెళ్ళినా సింగిలే మంది. వాళ్ళు ఎందుకు అంత కుమ్మ చేసుకున్నారు జగన్ ఓడించాలని?
అంటే రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలనేసే కలిసి వచ్చామని చెప్తారు.
ప్రజలకి ఏమైనా అసలు ముందు చేయనివాడు ఇప్పుడు ఏం చేస్తాడన్నా? 14 ఏళ్ళు పరిపాలన చేయలేదు, 40 ఏళ్ళు సీనియర్టీలో చేయలేకపోయాడు.
40 ఏళ్ళు సీనియారిటీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఎలా మాట్లాడాలో ముఖ్యమంత్రి స్థాయిలో తెలియదు. 14 ఏళ్ళు సీఎంగా చేశాడు. అప్పుడు చేయనాడు, ఇప్పుడు చేయాలని ఎందుకు అనుకున్నాడు ప్రజలకి చెప్పండి? అంటే జగన్ చేశాడనే నువ్వు చేయాలనుకున్నావు, లేకపోతే నీకు ఆలోచన రాదుగా.
మరి మంగళగిరిలో Pawan Kalyan ఓటేశారు సైకిల్కి. సో లోకేష్ గెలుస్తాడా మరి?
అంతేనండి. అసలు మామూలుగానే వాళ్ళిద్దరు లెగ్గులు, మళ్ళీ వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళిద్దరు ఓట్లు లెక్కేసుకోలేము రేపు మంగళగిరిలో కూడా. అమ్మాయి మీద అక్కడ ఓడిపోతాడు ఆయన. జగన్ ఎలా పెట్టాలో జగన్కే తెలుసు. ఆయన మేధావి ఎవరికి రాదు, ఆయన తెలివి ఎవరికి లేదు.
5 ఏళ్ళు ఒక్క ఛాన్స్ అని ఒక్కసారి అవకాశం ఇస్తే 5 ఏళ్ళు సర్వనాశనం చేస్తాడు ఆంధ్రాని. ఇంకొకసారి కానీ పొరపాటున అవకాశం ఇస్తే మరో శ్రీలంక, మరో బీహార్ అయిపోతాడు.
అదేనండి, శ్రీలంక చేయడానికి ఒక్క అమ్మఒడి పథకం ఇస్తే శ్రీలంక అయింది అన్నాడు. ఈ నలుగురికి ఇచ్చేస్తాన్నాడు. మరి రేపు ఏమైంది రాష్ట్రం? అంటే ఒకరికి ఇస్తే అప్పులు పాలైంది అన్నాడు కదా, ఇంట్లో నలుగురికి ఇచ్చేస్తాను, ఆడవాళ్ళకి నెలకు 15,000 1,500 ఇచ్చేస్తున్నాడు.
సంపద సృష్టిస్తా అంటున్నాడు చంద్రబాబు.
ఏం సృష్టిస్తాడు అంటే ఇప్పుడు లేని సంపద అప్పుడు వస్తుంది ఆయన ఒక్కగానే చెప్పండి.
ఆయన విజనరీ లీడర్ కదా చంద్రబాబు.
లీడర్ ఏం చేశాడండి? తీసుకెళ్ళి తెలంగాణ అక్కడ పెట్టాడు, రాష్ట్రంలో కొట్టాడు. ఇక్కడ ఏదో చేస్తానని చెప్పి రాజధాని తాలికాలం కట్టాడు. అక్కడ ఆయన భూములు ఉన్నాయని చెప్పి ప్రజలకు ఇల్లు కూడా చేశాడు. ఇంకేం చేయాలి ఆయన? ఎంతకైనా మోసాలు కనబడలేదండి.
జగన్ అంటే కూటమిని చూసి జగన్ భయపడుతున్నాడు, మెంటల్ గా స్టెబిలిటీ కూడా లేదని చెప్తున్నారు.
ప్రజలకు ఇచ్చేదానికే అడ్డుపడ్డాడు. ఏమి భయపడేవాడైతే అసలు అలా ఏ ఏ సిద్ధం సభలో కూడా చేయడు. అలాగా భయపడే మనిషి కాదు. ఇప్పటికి why not 175 ఎందుకు అన్నాడు? ఆయన కాన్ఫిడెంట్. అది ఒక సీఎం పదవిలో కాన్ఫిడెంట్. నిన్నగా మొన్న బచ్చా అన్నాడు chandrababu naidu. బచ్చా అన్నోడు అసలు సీఎం పదవిలో అంత అంత అవగాహన బచ్చా అనొచ్చా ఆయన్ని? అది తెలుసుకోమనండి ముందు. ఒక మనిషిని గౌరవించేదని పెద్ద ఆయన తెలుసుకోమనండి. ఈ రోజు కూడా జగన్ పొరపాటును కూడా చంద్రబాబుని ఒక మాట చూడలేదు. అది క్యారెక్టర్ మిస్ అయితే అసలు ఎక్కడ గెలవడు, ఆ సంగతి తెలుసుకోవాలి ఆయన. అది
అంటే సర్వేలన్నీ కూటమికి అవకాశం చూపిస్తున్నాయి అంటున్నారు.
ఏమి లేదండి, ఎవరాలు చెప్పుకోకపోతే గెలవడం కష్టం. మాది 175 అన్నారు, 155 గ్యారంటీ పక్కా, దీంట్లో తిరిగేలేదు. జగన్ 150తో గెలుస్తాడు, అందరికీ న్యాయం జరిగిద్ది. మళ్ళీ 5 ఏళ్ళ పరిపాలనలో అందరూ అన్ని పథకాలు తీసుకుంటారు, హ్యాపీగా ఉంటారు.
సోమరిపోతులు చేసేస్తాడు అయితే మళ్ళీ జగన్.
ఎందుకు చేస్తాడండి సోమరిపోతులు? ఏ విధంగా సోమరిపోతు? మధ్యతరగతితో న్యాయం జరిగితే సోమరిపోతా అంటే ఉన్నోడి పోతుందని భయం ఇది, అవునా? ఉన్నోడికి పోతుందని భయం ఇది, అంతేగాని మధ్యతరగతికి ఏం అన్యాయం జరగలేదండి. హ్యాపీగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, పథకాలు తీసుకున్నారు, తింటున్నారు, ఉన్నారు. ఉన్న రోజుల్లో జనాల్లో ప్రస్తుతానికి రాకపోతే కష్టమే.